ఏం లేదు, మన కరెంట్ పోయిందని చెప్పి చాలా కంప్లైంట్ చేస్తే మిమ్మల్ని అడిగేదానికి రావడం జరిగింది. మీరు క్లియర్గా చెప్పినారు. టోటల్ ఒకప్పుడు ఉన్న యాభై beds two three fifty beds అయిపోయింది. స్టాఫ్ చాలా తక్కువ ఉంది. చాలా క్లీన్ చెప్పినారు. మీలాంటి సూపరింటెండెంట్స్ ఇలా ఇంత పెద్ద హాస్పిటల్ ఉంటే పేషెంట్ వచ్చిన వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ క్యూర్ అయిపోతారు నవ్వుకుంటూ మాట్లాడి. డాక్టర్ స్పేస్లో ఫిఫ్టీ పర్సెంట్ నవ్వు నవ్వుతో పేషెంట్ చూస్తే పేషెంట్ అప్పుడే తగ్గు తగ్గించుకుంటారు, సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ. అదే డాక్టర్, దానికోసం ఎంక్వైరీ చేసినానికి వచ్చినాము. ఎంక్వైరీ చేసినాము, క్లీన్గా చెప్పినారు. Thank you. మా కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు. మీలాంటి వాళ్ళు ఇంకా నువ్వు సంవత్సరం బతికి నువ్వు ఒక నూరు మంది పేషెంట్లు ఎక్కువ చూడాలని మా ప్రార్థన. Thank you doctor.
Okay sir.
ఈరోజు ఆదోని ప్రభుత్వ ఆసుపత్రిలో మూడు రోజుల నుంచి కరెంట్ లేదని చెప్పి రావడం జరిగింది. మీడియాలో కూడా నైన్ టీవీలో అయితేనేమి చాలా పబ్లిక్ ఫోన్ ద్వారా తెలపడం జరిగింది. దానికి ఈరోజు మెయిన్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారిని కలిసి ఆయన ద్వారా ఏం ఆన్సర్ వస్తుందో చూడడము జరిగింది. ఆయన క్లీన్గా చెప్పినాడు, ఈరోజు పరిస్థితి మీరు చెప్పినట్లు నైట్ పోయింది, కరెంట్ పోయింది. కానీ మేము ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ డి గారికి ఏడీ గారికి ఫోన్ చేసి ఒక వన్ అవర్లో చేయించడం జరిగింది. నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా సూపరింటెండెంట్ గారిని, ఇలాంటి సూపరింటెండెంట్ వాళ్ళు ఆదోని హాస్పిటల్ ఉంటే ఒక పేషెంట్ కూడా వచ్చిన వాళ్ళు కూడా చాలా నీట్గా వాళ్ళ క్యూరింగ్ క్యూరింగ్ మాట్లాడే దాంట్లో ఉంటుంది. డాక్టర్స్ కానీ సిస్టర్స్ కానీ మాట్లాడే దాంట్లో ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్ నవ్వుకుంటూ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోతుంది. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా. అయిన తర్వాత డ్రింకింగ్ వాటర్, ఇంత పెద్ద హాస్పిటల్, ఒకప్పుడు యాభై బెడ్స్ హాస్పిటల్ ఇది, దాదాపు ఈరోజు మూడు వందల యాభై బెడ్స్ అయిపోయింది. ఈ హాస్పిటల్ చూస్తేనే వచ్చే పేషెంట్లు కూడా బయట చూస్తేనే హాస్పిటల్ చూస్తేనే క్యూర్ కావాలా. అలాంటి హాస్పిటల్ నీట్గా తయారైంది. ఏ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాయి. నేను ఒకటే సూపరింటెండెంట్ గారిని డిమాండ్ చేస్తున్నా, డ్రింకింగ్ వాటర్ అయిన తర్వాత ఎలక్ట్రిసిటీ, పేషెంట్లు నీట్గా చూడండి. ఒకప్పుడు ఇక్కడ దాదాపు ఒక ఆరు నెలల కింద మూడు వందల నుంచి నాలుగు వందల వరకు ఓపీ వస్తున్నాయి. ఈరోజు దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు వస్తున్నాయి ఓపీలు. అలాగే మన మెడి మెడికల్ సర్వీస్ ఇచ్చేవాళ్ళ దాంట్లో దాదాపు పన్నెండు మంది ఉండేది ఒకరున్నారు. డాక్టర్స్ టోటల్ నూట యాభై మంది డాక్టర్స్ ఉండేది హాస్పిటల్లో ఈరోజు డెబ్బై మంది హాస్పిటల్స్ ఉన్నారు. కానీ ఇన్నూరు మంది సిస్టర్స్ ఉండే హాస్పిటల్లో పద్దెనిమిది మంది పనిచేస్తున్నారు. అంటే వాళ్ళు ఓవర్ టైం కూడా చేస్తూ పేషెంట్ చూడడం జరిగింది. ఈరోజు దాదాపు ఒకప్పుడు ఇరవై ఐదు మంది పేషెంట్లు అడ్మిట్ అయితే ఈరోజు దాదాపు అరవై నుంచి డెబ్బై మంది పేషెంట్లు అడ్మిట్ అవుతున్నారు. ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అయిన తర్వాత ఈ స్టాఫ్ సెక్యూరిటీ అరవై మంది ఉండేది పదకొండు మంది ఉన్నారు. అయిన తర్వాత క్లీనింగ్, ఈ శానిటేషన్ క్లీనింగ్ వాళ్ళు వాళ్ళు కూడా దా సిక్స్టీ మెంబర్స్ ఉన్నారు. అలాంటిది ఓన్లీ పన్నెండు మంది ఉన్నారు. ఇలాంటి చాలా ప్రాబ్లం హాస్పిటల్ చూస్తే చాలా పెద్దదైపోయింది. కొన్ని కోట్ల ప్రభుత్వాలు ఖర్చు పెట్టినాయి. అన్ని స్టాఫ్ కూడా, స్టాఫ్ అయితేనేమి, డాక్టర్స్ అయితేనేమి, సిస్టర్స్ అయితేనేమి, ఎంత తొందరగా అయితే అంత తొందర తొందరగా మీరు హాస్పిటల్ అడ్మిట్ నామినేట్ చేసి హాస్పిటల్ పబ్లిక్ కోసం అయితేనేమి, రైతుల కోసం. ఎందుకంటే ఇది ఆదోని డివిజన్ సరౌండింగ్ దాదాపు కొన్ని వేల రైతు కుటుంబాలు అయితేనేమి, బీద కుటుంబాలు ఈరోజు హాస్పిటల్కి ఎందుకు వస్తున్నారంటే డబ్బు లేని వాళ్ళు హాస్పిటల్కి వస్తారు. ఒక తూరి మనము ప్రైవేట్ క్లీనింగ్ క్లినిక్ పోతే వేలు కొద్దిగా తీసుకుంటున్నారు. కాళ్ళు పెడితే పదివేలు కావాలా, యాభై వేలు కావాలా, లక్ష కావాలా, ఎక్కడి నుంచి తెస్తారండి రైతులు? వాన సరిగా లేక పంటలు పండక రైతులు సస్తున్నారు. అలాంటి పరిస్థితులు హాస్పిటల్ అంటే, ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఇక్కడ అంతా ఫ్రీగా దొరుకుతుందని చెప్పి ఇక్కడ వస్తారు. నేను డాక్టర్ని కానీ సిస్టర్స్ కానీ స్టాఫ్ ప్రతి ఒక్కరిని రెండు చేతులు నమస్కరిస్తున్నా. పేషెంట్లు నీట్గా చూడండి, నవ్వుకుంటూ మాట్లాడండి, నవ్వుకుంటూ ట్రీట్మెంట్ చేయండి. తప్పకుండా ఆదోని హాస్పిటల్ అయితేనేమి, ప్రత్యేకంగా శ్రీనివాస్ నాయక్ లాంటి సూపరింటెండెంట్ వాళ్ళు ఉంటే హాస్పిటల్స్ బాగుపడతాయని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నా.
సార్, మీ పేరు?
నా పేరు దేవిశెట్టి ప్రకాష్. నేను A P state O B C coordinator, ex A P M C chairman Adoni. చెప్పండి మాట్లాడు.
ఒక గత గడిచిన రెండు రోజుల నుంచి కరెంట్ లేదని పేషెంట్లు చాలా ఇబ్బంది పడ్డారని మాకు తెలిసింది. ఆ తెలిసిన వెంటనే ఈరోజు హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని కలవడం జరిగింది. ఆయన మాకు అన్ని విషయాలు కూలంకుషంగా చెప్పి, ఈ విధంగా చేసినాం మేము, ఎమర్జెన్సీ అర్ధరాత్రి ఒకటిన్నరప్పుడు పోయింటే దాన్ని మేము నిద్రాహారాలు మానుకొని మేము కష్టపడి ఆ రోజు ఒక గంటన్నర లోపల కరెంట్ వచ్చేటట్టు మార్గం చూసినాము. మళ్ళీ అలాంటి ప్రాబ్లం రాకుండా చూస్తామని చెప్పి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి సారు ఉండడం వల్ల మాకు మన పేషెంట్స్ కూడా చాలా మంచి జరుగుతుందని మేము ఆశిస్తూ ఆ, సెలవు తీసుకుంటాం. నా పేరు తాయణ, ఆదోని కాంగ్రెస్ పార్టీ నాయకుడు.